మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి అర్చనలు చేద్దామా, అభిషేకం చేద్దామా. ఏడు కొండల స్వామికి మూడు పూలు కడుదామా, సప్తగిరివాసునికి కానుకలిద్దామా. ఏడు కొండల స్వామికి మూడు పూలు కడుదామా, సప్తగిరివాసునికి కానుకలిద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. శ్రీలక్ష్మీ రమణునికి హారతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మనసైనా మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు. మనసైన మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు. సుగుణాల శ్రీమన్నారాయణికి తోమాల సేవలు, ఆర్జిత సేవలు. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి అర్చనలు చేద్దామా, అభిషేకం చేద్దామా. శ్రీవారి పాదాలకు శతకోటి వందనాలు, నగుమోము నారాయణునికి పరమాన్నం పెట్టరే. శ్రీవారి పాదాలకు శతకోటి వందనాలు, నగుమోము నారాయణునికి పరమాన్నం పెట్టరే. అనురాగపు గోవిందునికి హారతులు ఇద్దామా, మంగళారతులు ఇద్దామా.
అనురాగపు గోవిందునికి హారతులు ఇద్దామా, మంగళారతులు ఇద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి అర్చనలు చేద్దామా, అభిషేకం చేద్దామా. వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం, తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం, తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. గోవింద మంగళం, జనార్దన మంగళం, పద్మావతి ప్రియవరాయ వెంకటేశ మంగళం. నారాయణ మంగళం, వాసుదేవ మంగళం, సిరివరముల కురియజేయు వెంకటేశ మంగళం. పద్మనాభ మంగళం, చక్రపాణి మంగళం, అలివేలు మంగనాథ వెంకటేశ మంగళం. దామోదర మంగళం, దయాసింధు మంగళం, నాంచారి హృదయవాస వెంకటేశ మంగళం. దశవేష మంగళం, ధరాపతి మంగళం, కలియుగాన కల్మషహర వెంకటేశ మంగళం. నీలివర్ణ మంగళం, నిత్యానంద మంగళం, తులసిదాస కలవిలాస వెంకటేశ మంగళం. వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం, తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం. మేలుకో శ్రీనివాస నా స్వామి, మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి, మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవలించి ఉన్న స్వామి మేలుకో, తిరుమలగిరి పైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. అలివేలు మంగాపతి మేలుకో పద్మావతి నాదుడా, సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలు కొలుపులు పాడగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. సుప్రభాత సేవలు సేయంగ భక్తులెందరో వచ్చిరి, సప్తగిరుల వాడవు మేలుకో మా సేవలన్నీయు అందగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. క్షీరంబులే తెస్తిమి భక్తితో అభిషేకముల చేయగా, పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. ఈ పాట గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండోయ్. శరణం శ్రీపతి శ్రీ వెంకటాపతి, శరణం శ్రీపతి శ్రీ వెంకటాపతి, చేసా నా మనసే నీకు హారతి.
శరణం శ్రీపతి. అలంకార ప్రియుడవని అంటారంతా, చీనాంబరాలు లేవు వేయగ చెంత. అలంకార ప్రియుడవని అంటారంతా, చీనాంబరాలు లేవు వేయగ చెంత. రాగాలాపనే మెడలో మాలగా, రాగాలాపనే మెడలో మాలగా, అర్పిస్తా స్వీకరించి ఏలు స్వామి. శరణం శ్రీపతి శ్రీ వెంకటాపతి, చేసా నా మనసే నీకు హారతి. శరణం శ్రీపతి. కలనైనా నీ నామము మరువ నీకు, ఎదలో ఎల నీ రూపము చెరగనీకు. కలనైనా నీ నామము మరువ నీకు, ఎదలో ఎల నీ రూపము చెరగనీకు. ఆ కలిమాయలో పడిపోనీయకు, ఆ కలిమాయలో పడిపోనీయకు. ఏదైనా నా భారము నీదే చివరకు. శరణం శ్రీపతి శ్రీ వెంకటాపతి, చేసా నా మనసే నీకు హారతి. శరణం శ్రీపతి. ఏ జన్మల పుణ్యమో ఈ జన్మలో ఇలా శ్రీనాథ నిను కొలిచే వరమైందిరా. ఏ జన్మల పుణ్యమో ఈ జన్మలో ఇలా శ్రీనాథ నిను కొలిచే వరమైందిరా. ఈ ఆనందమే దూరము చేయకు, ఈ ఆనందమే దూరము చేయకు. తుది శ్వాస నీ పదముల చేరే వరకు. శరణం శ్రీపతి శ్రీ వెంకటాపతి, చేసా నా మనసే నీకు హారతి. శరణం శ్రీపతి. ఓం నమో వెంకటేశాయ. రామ రమణ నీకు కర్పూర హారతి, రాధా మనోహర రమ్యహారతి. రామ రమణ నీకు హార్దిక హారతి. రాధా మనోహర రమ్య హారతి, రామ రమణ నీకు కర్పూర హారతి. ఆద్యుడవు వేద్యుడవు హృదయుడవు నీవే, ఆర్దించిన నన్ను ఆదుకొనగరావే. ఆద్యుడవు వేద్యుడవు హృదయుడవు నీవే, ఆర్దించిన నన్ను ఆదుకొనగరావే. బ్రోవావేళ మమ్ము ప్రేమతో, బ్రోవావేళ మమ్ము ప్రేమతో, బ్రోచి కరుణించు శ్రీకరా. రామ రమణ నీకు కర్పూర హారతి. రాధా మనోహర రమ్య హారతి, రామ రమణ నీకు కర్పూర హారతి. అయోధ్యాపురమును అలరించిన వాడా, ఆదిదేవుడవు ఆదుకో స్వామి. అయోధ్యాపురమును అలరించిన వాడా, ఆదిదేవుడవు ఆదుకో స్వామి. ఏడు కొండలలో వెలసిన స్వామివి, ఏడు కొండలలో వెలసిన స్వామివి, నీవే ఆదుకొందువని హారతిత్తు రామా. హరివి నీవే శ్రీహరివి నీవే, హారతి గైకొని కరుణ చూపరా. హరివి నీవే శ్రీహరివి నీవే.